తెలంగాణలో కేఆర్ఎంబి కేంద్రంగా జల రాజకీయం రాజుకుంటోంది కేఆర్ఎంబిపై అసెంబ్లీలో తీర్మానం పెట్టాలి అంటున్నారు బిఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అసెంబ్లీలో తీర్మానం చేస్తే తాము మద్దతిస్తామన్నారు ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించడాన్ని బిఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది అన్నారు కవిత తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కృష్ణా రివర్ పైన ఉన్నటువంటి ప్రాజెక్ట్ల విషయంలో తెలంగాణ ప్రజానికానికి తీరని అన్యాయం చేస్తూ ఫిబ్రవరిలో జనవరిలో జరిగినటువంటి రెండు మీటింగ్లలో అన్ని ప్రాజెక్టులను కూడా కేఆర్ఎంబికి దారాదత్తం చేయడం జరిగింది మరి ఆ పాపాలను ప్రక్షాళన చేసుకోవాలంటే కేవలం అసెంబ్లీ ఒక్కటే ప్రభుత్వం ముందున్నటువంటి మార్గము అసెంబ్లీలో శాసన మండలిలో శాసనసభలో రెండిట్లో కూడా తీర్మానం చేసి మొన్న ఈ రెండు నెలల్లో ఇచ్చినటువంటి ప్రాజెక్టులను వెనక్కి తీసుకుంటా ఉన్నాం సంపూర్ణ హక్కు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వానికి చేపట్టాలి ఇచ్చేసేయాలని అని చెప్పి అసెంబ్లీలో రెజల్యూషన్ చేసి కేంద్ర జలశక్తికి కేఆర్ఎంబికి పంపించాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు తీర్మానం తీసుకొని రండి బీఆర్ఎస్ పార్టీ బయట ఆందోళన చేస్తూ ఉంది లోపల అసెంబ్లీలో హౌస్లో కూడా మీరు తెలంగాణ ప్రజల పక్షాన చేసేటటువంటి తీర్మానానికి మద్దతు ఇస్తాం కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం నుంచి తక్షణమే ఈ తీర్మానం పంపవలసిందిగా కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం